ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చి దేవర ట్రైలర్ నేను రిలీజ్ అయింది, దాని గురించి మాట్లాడదామని నేను అనుకుంటున్నాను. నాకెందుకో దేవర ట్రైలర్ చూసి నాకు అనిపించింది అంటే కొరటాల శివ అండర్ ప్లే చేశాడేమో అనిపిస్తుంది దేవర ట్రైలర్ని. దానికి ఉన్న రీజన్స్ ఏంటో నేను ఇప్పుడు చెప్తాను మీకు. బేసిక్గా కొరటాల శివ బిఫోర్ బిఫోర్ మిర్చి కొన్ని సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. దాని తర్వాత మిర్చి సినిమాతో డైరెక్టర్గా లాంచ్ అయ్యాడు. దాని తర్వాత వరుసగా సినిమాలు చేసుకుంటూ వచ్చాడు, బ్లాక్ బస్టర్ సినిమాలు కొట్టుకుంటూ వచ్చాడు. శ్రీమంతుడు, జనతా గ్యారేజీ, భరత్ అని నేను, లాస్ట్ మూవీ ఆచార్య అనేది కొంచెం డిసప్పాయింట్ చేసింది. కానీ ప్రతి సినిమాలో కొరటాల శివ సోషల్ మెసేజ్ని కలిపి మరీ సినిమాలు తీస్తూ సక్సెస్ కొట్టుకుంటూ వచ్చాడు. తనకంటూ ఒక మార్క్ అయితే క్రియేట్ చేశాడు కొరటాల శివ. ఇప్పుడు NTR అన్నతో దేవరా సినిమాని డైరెక్ట్ చేస్తున్నాడు. దేవరా సినిమా ట్రైలర్ చూశాక నాకు అనిపించింది కొరటాల శివ ఖచ్చితంగా అండర్ ప్లే చేశాడు అనిపిస్తుంది. ఎందుకు అంటే బేసిక్గా NTR సినిమా అంటే జనాలు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేది మాస్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ ఎక్కువ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తారు. బేసిక్గా వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఆల్రెడీ జనతా గ్యారేజ్ వచ్చింది కాబట్టి ఈ సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ట్రైలర్లో జనాలకి ఏం చెప్పాలనుకున్నా అంటే కొరటాల శివ ఈ సినిమాలో మాస్ ఎలిమెంట్స్ కంటే ఒక ఎమోషనల్ డ్రామా ఉంటుంది. That means ఒక ఎమోషనల్ డ్రామా డ్రైవ్ చేస్తూ ఉంటుంది సినిమా అని జనాలకి చెప్పాలని ఈ ట్రైలర్ రిలీజ్ చేసాడేమో నాకు అనిపిస్తుంది. దేవరా క్యారెక్టర్ని బాగా ఎస్టాబ్లిష్ చేశాడు. అంటే చాలా raw character and raw and rustic క్యారెక్టర్గా ఎస్టాబ్లిష్ చేశాడు. అట్ the same time అతని కొడుకుని మాత్రం అంటే వర క్యారెక్టర్ని మాత్రం అండర్ ప్లే చేశాడు. అంటే లైక్ తను ఒక పిరికివాడిలాగా ప్రొజెక్ట్ చేశాడు. సో దేవరాని క్యారెక్టర్ని బాగా ఎస్టాబ్లిష్ చేసి వరాని క్యారెక్టర్ మాత్రం ఎంతో వరకు తగ్గించి ట్రైలర్లో మనకు చూపించాడు. బట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే వర క్యారెక్టర్కి ఎక్కువ ఆర్క్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఎక్కువ స్కోప్ ఉంది ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఆ క్యారెక్టర్ కన్నా నాకు అనిపించింది. ఈ సినిమాలో ఉన్న ఎమోషనల్ డ్రామాని లేకపోతే ఎక్కువ రన్ చేసే డ్రామాని జనాలకి ఇలాగే ఉంటుంది, మీరందరూ మాస్ ఎలిమెంట్ చూసి మాస్ ఎలిమెంట్స్ ఎక్స్పెక్ట్ చేసి థియేటర్కి వస్తే దానికి తగ్గట్టు ఎమోషనల్ డ్రామా కూడా ఉంటుందని కన్వే చేయడానికి ట్రై చేసాడు అనిపిస్తుంది కొరటాల శివ. నీకు కొన్ని కొన్ని వీఎఫ్ఎక్స్ షాట్లు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. విత్ ఇన్ బడ్జెట్లో తెలుగు సినిమా స్థాయిని పెంచేలాగా వీఎఫ్ఎక్స్ షాట్లు ఉంటాయి. At the same time Anirudh గారి బీజిఎం అయితే వావ్ సూపర్ అనిపించింది నాకు. సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఎందుకంటే కొన్ని కొన్ని సీన్స్లో ఎలివేట్ చేసింది ఆ బీజిఎం, ఆ సీన్స్ని ఎలివేట్ చేసింది. జస్ట్ ఇమాజిన్ అనమాట, ఒక పవర్ఫుల్ మాస్ సీన్స్కి అనిరుద్ధ్ బీజిఎం కొడితే ఎలా ఉంటుంది, థియేటర్లో షేక్ అయిపోవు. అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు మాస్ ఎలిమెంట్స్ పెట్టేసి అనిరుద్ధ్ బీజిఎం పెట్టేసి ఏదో ఒకలాగా చేయాలని కాకుండా సినిమా కథని జనాలకి చెప్పాలని ఆలోచనతో వచ్చాడు. సినిమాలో ఎంత ఎమోషనల్ డ్రామా ఉంటుందో అని ముందుగా జనాలకి ఇంజెక్ట్ చేసే ప్రయత్నం అయితే కొరటాల శివ చేశాడు అనిపిస్తుంది నాకు. NTR అన్న రీసెంట్గా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ లాస్ట్ ఫార్టీ మినిట్స్ అనేది సినిమాకి పాత్ బ్రేకింగ్గా ఉంటుంది, మీరు ఎక్స్పెక్ట్ చేయనంత సీక్వెన్సెస్ ఎమోషనల్ సీన్స్ ఉంటాయని NTR అన్న చెప్పాడు. బేసిక్గా NTR అన్న చెప్పిన తర్వాత నాకు ఇంకా కాన్ఫిడెంట్ పెరిగింది సినిమా మీద. అంటే కొరటాల శివ ఆఫ్టర్ ఆచార్య చాలా గ్రౌండ్ వర్క్ చేసి one and half year script రాసి ఫుల్ ఫిడ్జ్డ్గా సినిమాకి ఇట్టు కొట్టాలని బరిలో దిగాడు. NTR అన్న కూడా ఆఫ్టర్ టెంపర్ సినిమా తర్వాత ఏ సినిమాకు కూడా స్క్రిప్ట్ విషయంలో అతను డిసప్పాయింట్ అవ్వకుండా పోయాడు. నేను లాస్ట్లో ఒకటే చెప్దాం అనుకుంటున్నా, ఇప్పటి వరకు నేను గమనించింది NTR అన్న లేపిన సినిమాలు తప్ప NTR అన్న లేపిన సినిమాలు ఇప్పటి వరకు లేవు.
సి ఆఫ్టర్ సింహాద్రి ఈ దేవరా సినిమా అలాంటి అలాంటి లిస్టులో చేరబోతుందని నాకు అనిపిస్తుంది. కొరటాల శివ తను మార్కు ఎమోషనల్ సీన్స్తో పాటు అద్భుతమైన స్టోరీ లైన్తో రాబోతున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడున మాత్రం థియేటర్ల దగ్గర పండగ అనిపిస్తుంది నాకు.